కాయ, ఉల్లాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా. టమాటా ములక్కాయ వండుతున్నా ఇవాళ. ఇప్పుడైతే గంజు పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే వేడైంది. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఒక్కటి బగారాకు వేసి పోపు అయితే వేగనీయాలి. అవి అయితే వేగిపోయాయి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా ఇవైతే వేగిపోయాయి. దూరగా అల్లం, పసుపు ఇవి వేసి కలబెట్టాలి. కలబెట్టి ఇవి కొంచెం గోలిన తర్వాత మనం టమాటాలు వేసుకుందాం. ఇది కసూరి మెంతి, ఇది కొంచెం వేసుకుందాం. టమాటా కూరలో వేసుకుంటే బాగుంటుంది. అది వేసినాక టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసి కలిపేసి కొంచెం ఉప్పు చల్లి కాసేపు మూత పెడితే టమాటా మొత్తం ఉడికిపోతుంది. ఇలా ఇది ఉప్పు మూత పది నిమిషాల తర్వాత చూడండి టమాటా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న మునక్కాయలను ఉల్లి ఉల్లికాడలు వేసుకుందాం. వేసి అవి కూడా ఉడకనియాలి. టమాటా చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఇట్లా వక్క లేకుండా, వక్కలు వక్కలు కాకుండా మొత్తం ఉడికిపోయింది. ఉల్లి పొర మునక్కాయలు వేసి కారం పొడి కూడా వేసుకున్నాం. కొంచెం పచ్చిమిరపకాయలు రెండు వేసుకున్నాం కదా, కొంచెం కారం వేసుకొని ఉడకనివ్వాలి. పైన మూత మీద ఎసరు పెట్టుకుందాం కొద్దిసేపు. అవి వేడైనాక ఇందులో పోయాలి. ఇప్పుడే పోయద్దు, పోతే కారం అనేది ఉప్పు కారం అనేది ముక్కలకు పట్టదు. ఇది కొద్దిసేపు ఇట్లా నూనెలో ఉడికినాక పోసుకోవాలి. మూత పెట్టి మూత మీద పోసుకుని ఇట్లా కొన్ని పోసుకొని వేడెక్కనివ్వాలి. ఆలోపు నూనెలో మునక్కాయ కూడా ఉడికిపోతుంది. పది నిమిషాల తర్వాత చూడండి నీళ్ళు అయితే ఊరిపోయాయి. ఇప్పుడు మనం మూత మీద పెట్టుకున్న వాటర్ కూడా పోసేద్దాం. టమాటా మునక్కాయ అయితే బాగుంటుంది టేస్ట్. మునక్కాయ, ఉల్లాకు, కొత్తిమీర, కసూరి మేతి ఇవన్నీ వేసి వండుకుంటే టమాటా కూర అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం మూత మీద పెట్టిన వాటర్ని కూడా వేసుకుందాం. మనం మూత మీద పెట్టినాం కదా, ఇవి అయితే వేడయ్యాయి. ఇవి కూడా వేసుకొని ఉడకనియాలి. మునక్కాయ ఇప్పుడైతే మంచిగా ఉడుకుతుంది. వాటర్ పోసుకుంటే ఉడికిపోతుంది అన్నట్టు. ఇక వాటర్ ఎక్కువ అవసరం లేదు, అవి చాలు. అవి పోసేసి మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి. సన్న మంటతో ఉడికితే ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది. మునక్కాయ ముక్క మూత పెట్టేద్దాం. టమాటా కూర అయితే ఉడికింది. ఇలా మొత్తం మునక్కాయ కూడా మొత్తం మంచిగా ఉడికింది చూడండి. ఇట్లా ఉడికితే చాలు. స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు కర్రీ అయితే అయింది, టమాటా మునక్కాయ కర్రీ.